వైద్యులను తయారు చేసే విద్యాలయమా లేక విద్యార్థుల ప్రాణాలు తీసే రహస్య స్థావరమా? పశ్చిమ Bengal R G Kar medical college and hospital విద్యాభ్యాసం కంటే వింత ఘటనలతో పతాక శీర్షికకు ఎక్కుతుంది మనం చూస్తూనే ఉన్నాం. ఈ కళాశాలలో జరిగే ఘటనల వెనుక ఉన్న అదృశ్య శక్తులు ఇప్పటికీ ప్రభుత్వ మద్దతుతో హాయిగా జీవిస్తూ ఎన్నో ఆశలతో కళాశాలలో అడుగుపెట్టిన విద్యార్థుల ప్రాణాలను నిలువుగా దోచుకుంటున్నారు. ఈ కాలేజీలో జరిగే ప్రతి ఘటన వెనుక తృణమూల్ కాంగ్రెస్ గూండాల హస్తముందని బహిరంగంగా తెలిసినప్పటికీ వారిపై చర్యలు తీసుకునే దమ్ము స్థానిక యంత్రాంగానికైతే లేకపోయింది. విద్యార్థుల నుంచి ప్రొఫెసర్ల వరకు అకస్మాత్తుగా ప్రాణాలు కోల్పోతే కారణాలు తెలుసుకోకుండా ప్రతి దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చాలా బాధాకరం మనందరం చూస్తున్నాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మధుసూదన్ సాహు కేసు, రెండు వందల ఒకటిలో జరిగిన సుమిత్ర విశ్వాస్ ఉదంతం, రెండు వేల మూడులో జరిగిన ఆత్మహత్య ఘటన, రెండు వేల మూడులోనే జరిగిన సౌరోజిత్ మరణం, రెండు వేల పదహారులో ప్రొఫెసర్ మరణం, రెండు వేల ఇరవైలో పౌలోని సహా case R G Kar medical college and hospital యొక్క చీకటి బాగోతాలకి ప్రత్యక్ష ఉదాహరణలు. కళాశాలలో జరిగిన ప్రతి ఘటన వెనుక సెక్స్ రాకెట్ నుంచి డ్రగ్స్ వరకు, అవయవ ముఠా నుంచి ఆడపిల్లల్ని వేధించే దగాకోర్ల వరకు ఉన్నారనేది బహిరంగ రహస్యమైనప్పటికీ మమతా బెనర్జీ ప్రభుత్వం బాధితుల పక్షాన కాకుండా నిందితుల పక్షాన నిలబడి అన్యాయం చేస్తుంది. ఒక్క కాలేజీలో జరిగే ఘటనను అడ్డుకోలేని మమతా బెనర్జీ ప్రభుత్వం అధికారంలో కొనసాగడానికి, ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఆ పదవిలో కొనసాగడానికి అర్హురాలు కాదు అని నేను అంటాను. ముఖ్యమంత్రిగా మమతా బెనర్జీకి ఏమాత్రం నైతిక విలువలున్న ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయడంతో పాటు ఈ ఘటన వెనక అసలు కారణాలు, అసలు దోషుల్ని పట్టుకోవడంలో సిబిఐకి పూర్తిగా సహకరించాలి. మరి మీరేమంటారు?